అందరికీ నమస్కారం. నిన్నే ఇష్టపడ్డాను part 5. రచించిన వారు మీనా కుమారి గారు. హాస్పిటల్లో ఉన్న ప్రదీప్కి వివరంగా చెప్తున్నారు తల్లి సీతమ్మ. నేను ఆనందంగానే ఉన్నాను నీ కొడుకు వల్ల. వాడి గురించి గర్వపడుతున్నాను కూడా. వాడికి ఉన్న వివేకం మనకు లేదు. నా గురించి నువ్వు ఆలోచించవద్దు కన్నా అని కొడుకు తల నిమిరి చెప్పారు సీతమ్మ. నీకు కుదిరినప్పుడు వస్తూ ఉండు, పిల్లలను భార్యను తీసుకొస్తూ ఉండు. అలా కలుస్తూ ఉంటే ఒకరి మీద ఒకరికి బెంగ లేకుండా పోతుంది అని చెప్పారు సీతమ్మ గారు. నీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న అంటూ ఉండగా ప్రదీప్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు. నరేష్, మోహన్. సీతమ్మ గారి వైపు చూసి బాగున్నారా అమ్మా అంటూ పలకరించారు. నేను బాగానే ఉన్నాను బాబు. వాడు మనసులో లేనిపోని దిగుళ్ళు పెట్టుకుంటున్నాడు. మీరే మంచి మాటలు చెప్పి వాడిని మామూలు స్థితికి తీసుకురావాలి అని వారికి చెప్పి మనవడిని తీసుకొని ఇంటికి బయలుదేరింది సీతమ్మ. చిన్నప్పటి నుంచి సీతమ్మ గారు చెప్పే కథలు వింటూ ఆమె చెప్పే విషయాల పట్ల ఆసక్తిగా ఉంటూ ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేస్తూ తల్లిదండ్రులను నానమ్మను కూడా జాగ్రత్తగా చూసుకునేవాడు యోగేంద్ర. అప్పుడప్పుడు పిల్లలను తీసుకొని నానమ్మ దగ్గరకు వచ్చేవాడు యోగేంద్ర. అక్కడ లగ్జరీ సౌకర్యాలు ఏమీ లేకపోవడంతో ఇంటికి వెళ్ళిపోవాలి అని ఏడ్చేవారు శాన్వి, జాన్వి. సీతమ్మ గారికి ఆ విషయం ఆశ్చర్యంగా ఉండేది. ఇంట్లో ఏసీ, పట్టుపరుపుల సౌకర్యాలు అన్నీ వదిలేసి మనవడు నాతో వచ్చి ఏ సౌకర్యాలు లేని ఈ ఇంట్లో నవారు మంచం మీద పడుకొని ఉన్నాడు. కనీసం అలా లేదు అని కూడా అనుకోడు. టీవీ కూడా లేదు, ఏ సౌకర్యాలు లేవు. ఒక్క రూపాయి కూడా లెక్కగట్టి భర్త దగ్గర నుండి జాగ్రత్తగా తీసుకునేది జీతం పూర్ణిమ. పక్క ఇంట్లో చేరి తన దగ్గర ఉన్న డబ్బులు కాజేయడానికి ప్లాన్ వేసింది తన అత్తగారు అని ఆమె ఆలోచన విధానం సాగింది. అందుకే డబ్బు విషయంలో చాలా గట్టిగా ఉండేది. తాను తెలుసుకున్న జ్ఞానం అదే. ఆ జ్ఞానమే ఆడపిల్లలకు నేర్పేది. ఉమ్మడిగా ఉన్న రోజుల్లో కూడా పిల్లలకు అవగాహన లేని మాటలు చెప్తున్న కోడలి వైపు చూసి, పిల్లల మనసులు మాత్రం చెడగొట్టవద్దు పూర్ణిమ. పసి మనసుల్లో ఏ ముద్ర పడితే అది అయిపోతుంది. నా విషయం తీసి పక్కన పెడితే రాబోయే జీవితంలో వారు సరైన దారిలో నడవలేకపోతారు. పెద్దవాళ్ళం, అన్నీ తెలిసిన వాళ్ళం. కాలానుగుణంగా అన్నీ తెలుసుకుంటూ మార్పు చెందాలి మంచిగా పిల్లల మనసులు. అంతేకాని లేనిపోనివి చెబుతూ వారికున్న జ్ఞానాన్ని దూరం చేస్తూ చెడగొట్టవద్దు అని సీతమ్మ గారు వారించినా వినేది కాదు పూర్ణిమ. కాసేపు ప్రశాంతంగా తల్లి దగ్గర కూర్చుందామని వచ్చిన ప్రదీప్కి ఎన్నోసార్లు ఫోన్ చేసేది పూర్ణిమ. ఇక వెళ్ళిపోయేవాడు ప్రదీప్.
ఇంట్లో ప్రతి పనిని అర్థం చేసుకుంటూ, ప్రతి పనిలో ఉన్న కష్టాన్ని ఇష్టంతో నేర్చుకుంటూ, సంస్కారాన్ని ఉగ్గుపాలుగా పట్టించిన నానమ్మ పెంపకంలో పెరిగిన యోగేంద్ర చాలా గొప్పగా ఎదుగుతూ ఉన్నాడు. ఒక మామిడి చెట్టు వేస్తే దానికి కాపు విపరీతంగా కాసింది. అప్పటికి 15 సంవత్సరాలు వచ్చాయి యోగేంద్రకు. ఆ మామిడికాయలు అన్నీ చక్కని ధరకు అమ్మి ఆ డబ్బులతో ఇంట్లో టీవీ కొన్నాడు యోగేంద్ర. పొలంలో పండిన బియ్యం 3 బస్తాలు ఉంచుకొని మిగిలినవి సరైన ధరకు అమ్మించేది సీతమ్మ, కౌలకిచ్చిన వారి సహాయంతో. కష్టంతో పండించిన కౌలుదారులకు బాగానే ఇచ్చేది సీతమ్మ. దాంతో వరుసగా అన్నీ పట్టించుకునేవాళ్ళు. పక్కన తక్కువ ధరకు వస్తున్న పొలాన్ని తన బంగారాన్ని బ్యాంక్లో పెట్టి దాచిన డబ్బులు కలిపి ఆ స్థలాన్ని కొన్నది సీతమ్మ. అటు చదువుకుంటూనే ఇటు మంచి నాణ్యమైన చక్కెరకేళి, దానిమ్మ, బత్తాయి, సపోటా, జామ, బొప్పాయి చెట్లు కూడా తమ పొలంలో పనిచేసే వారి సహాయంతో నాటాడు యోగేంద్ర. అవన్నీ కూడా చక్కగా నేడు ఫలిస్తూ ఉంటే సీతమ్మ గారు అందంగా నవ్వేశారు. నీ చేతితో ఏది వేసినా కూడా ఫలితం వస్తుందిరా అంటూ మనవడి వైపు చూసి మురిసిపోయేది సీతమ్మ. పొలం దగ్గర పండిన ప్రతి వస్తువును కూడా తన కొడుక్కి పంపించేది సీతమ్మ. చదువు విలువ తెలుసుకుని ఇష్టంతో శ్రద్ధగా ప్రతి విషయాన్ని గ్రహిస్తూ ఆహ్లాదంగా ఆనందంగా మనసుకు పట్టేలా చదివే చదువు యోగేంద్రకు స్కాలర్షిప్లు తెచ్చిపెట్టింది. MBBS free seat కూడా సాధించాడు. అన్నిటికన్నా ముఖ్యం మనిషి ఆరోగ్యం అన్న విషయాన్ని గ్రహించిన యోగేంద్ర డాక్టర్ వృత్తిని ఎంచుకున్నాడు. యోగేంద్ర క్లాస్లో ఉన్నాడు. లెక్చరర్స్ చెప్పే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా వింటూ అర్థం కాని విషయాలను ప్రశ్నించేవాడు యోగేంద్ర. యోగేంద్ర ప్రశ్నలకు అక్కడ అడగలేని వారికి ఎందరికో జవాబు దొరికేది. నరేష్ కూతురు తన్మయికి యోగేంద్ర అంటే చాలా ఇష్టం. నరేష్ ఎప్పుడూ పిల్లల చిన్నప్పటి నుంచి బాగా మెచ్చుకుంటూ ఉండేవాడు యోగేంద్రను. డబ్బు, అనవసరమైన విషయాలపై వ్యామోహాలు వీటన్నిటికీ దూరంగా ఏదో ఆనాటి కాలంలో మహనీయుడు మనస్తత్వంగా మెలుగుతూ ఆశ్చర్యం కలిగించే ఈనాటి కుర్రాడు యోగేంద్రని చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది అని నరేష్ తన భార్య తులసితో ఎన్నోసార్లు చెప్పారు. ఆ మాటలు గ్రహించేది తన్మయి. అందుకే తన్మయి ఇష్టం పెంచుకుంది యోగేంద్ర మీద. పెరిగే కొద్దీ ఎంతో ముచ్చటగా, అందంగా, ఎంతో పద్ధతిగా ఉన్న ఆ అమ్మాయిని చూసి ఇంటికి యోగేంద్ర కోసం వచ్చినప్పుడల్లా సీతమ్మ గారు మెచ్చుకుంటూ ఉండేవారు. నిన్ను ఇష్టపడుతుంది అంటే ఆ అమ్మాయికి ఎంతో మంచి అర్థం చేసుకునే మనసు ఉందిరా అంటూ ఉండేవారు.
ప్రతిరోజూ కాలేజీలో ఏదో ఒక సమయంలో కాసేపు యోగేంద్రతో మాట్లాడేది తన్మయి. తన ఈ మాటలు ఎంతో ముచ్చటగా అనిపించేవి యోగేంద్రకు. తన కళ్ళ ముందు అక్కను చెల్లిని చూస్తున్నాడు కానీ ప్రతి విషయాన్ని కూడా నెగటివ్ థింకింగ్తో చూసే అక్క జాన్వి మనసు అర్థమయ్యేది కాదు. ఇక ఏ విషయాన్ని అర్థం చేసుకోకుండా తన విషయాన్ని తానే చూసుకునే మనస్తత్వం చెల్లెలు శాన్వికి అలవాటైంది. అటువంటప్పుడు తన్మయి విషయం గొప్పగా అనిపించింది. ఇంట్లో ప్రతి విషయాన్ని వివరంగా అడిగేది తన్మయి. నానమ్మకి ఎప్పుడైనా బాగోకపోతే అమ్మమ్మకు ఎలా ఉంది అని అడిగేది. తమ ఇంట్లో ఏదైనా మంచి వంటకాలు చేసుకుంటే గుర్తుగా తెచ్చి ఇచ్చేది తన్మయి. చిన్నతనంలోనే నరేష్ ఇంట్లో వండుకున్న మంచి వంటకాలు తన్మయితో పంపించేవాడు నరేష్. అంత మాత్రం శ్రద్ధ తన వాళ్లకు ఉండేది కాదు. ఏ వంటకాలు వండుకున్నా వాళ్ళు తినడమే తప్ప సీతమ్మగారికి పంపించాలి అన్న ఆలోచన పూర్ణిమకు ఎప్పుడూ లేదు. ప్రస్తుతానికి కాలేజీలో సిమెంట్ బెంచి మీద కూర్చొని పుస్తకం తీసి చూస్తున్నాడు యోగేంద్ర. కాలేజీలో యోగేంద్ర పట్ల ఎంతో విలువ ఉండేది. చిన్ననాడే తన నానమ్మతో వచ్చేశాడు. అటు తల్లిదండ్రుల విషయాలను పట్టించుకుంటూ ఇటు నానమ్మను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు అన్న విషయం ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకునేవాళ్ళు. తన్మయి యోగేంద్ర విషయాన్ని అందరికీ చెప్తూ ఉండేది శ్రద్ధగా. యోగేంద్ర దగ్గరికి వచ్చిన తన్మయి నిన్నే ఇష్టపడ్డాను అంటూ నిలబడింది. ఏంటి? అంటూ విని కూడా అర్థం కాలేదు అని నవ్వాడు యోగేంద్ర. వెంటనే తన్మయి. నిన్నే ఇష్టపడ్డాను మూవీ తీస్తున్నారు. కొత్త హీరో హీరోయిన్ ఇద్దరూ భలే ఉన్నారు. కాలేజీలో నా బెంచ్ మేట్ లేదు సుధ అని వాళ్ళిద్దరూ అచ్చం మనలా ఉన్నారు అని చెప్తున్నాను అంతే అన్నది తన్మయి. ఆ విషయం నాకు తెలియదు అంటూ లోలోపల నవ్వుకుంటూ తన్మయి మనసులో ఉన్న విషయాన్ని పసిగట్టి కూడా కావాలని అల్లరి పెడుతూ ఉంటాడు ఎప్పటికప్పుడు యోగేంద్ర. ఎప్పుడూ చదువు లేకపోతే రెండిళ్ళ పూజారివి అంటున్న తన్మయి మాటలకు ఏమిటి ఆ మాటకు అర్థం? వినడానికి భయంగా ఉంది అన్నాడు నవ్వుతూ యోగేంద్ర. అరే ఛీ అది కాదు. మీ అమ్మవాళ్ళు ఒక కుటుంబం, నానమ్మ, మీరు. రెండు ఇల్లులు చూడాలి కదా అందుకే అలా అన్నాను అంతే అన్నది తన్మయి. నాకు భయమేసిందిలే అన్నాడు యోగేంద్ర. అబ్బా నేను చెప్పే విషయం ఒకటి నువ్వు అర్థం చేసుకోవేంటి ఎప్పటికప్పుడు అని మనసులో బాధగా అనుకుంది తన్మయి. సినిమా సంగతి నాకు పెద్దగా తెలియదు కదా అన్నాడు యోగేంద్ర. అందుకే కదా అబద్ధం కథ చెప్తున్నది అని మనసులో నవ్వుకుంది తన్మయి.
నాకు స్టడీస్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి అన్నది తన్మయి. కొన్ని విషయాలు అర్థం కాలేదు యోగేంద్ర అంటూ క్లాస్ బుక్ని తీసి చూపించింది. పేజ్ ఓపెన్ చేయడమే I love you అంటూ కలర్ కలర్స్గా మెరిసిపోతూ ఉన్నాయి అక్షరాలు. ఏమిటి నీకు అర్థం కానిది ఇదా అన్నాడు చూపిస్తూ యోగేంద్ర. అయ్యో నా స్నేహితురాలు లవ్ లెటర్ రాసుకోవాలి, I love you ఎలా రాస్తే బాగుంటుంది అంటే నేనే రాసి చూపించాను అంతే. చూడగానే మరొకలాగా అనుకున్నారా ఏంటి అంటూ సిగ్గుపడిపోయింది తన్మయి. నేనెందుకు అనుకుంటాను అన్నాడు లోలోపల నవ్వుకుంటూ యోగేంద్ర. లెక్చరర్స్ చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటే సరిపోతుంది, ఇలాంటివి రాసుకోకుండా అన్నాడు యోగేంద్ర. ఏమో వినాలంటే ఏదోలా అనిపించింది అంటూ నవ్వేసింది తన్మయి. ఏదో అలా అనిపించడం ఏమిటి అంటూ నిజంగానే ఆశ్చర్యపోయాడు యోగేంద్ర. నాకు అర్థం కాలేదు ఈ లెసన్ అంటూ ఓపెన్ చేసి చూపించింది. సైన్స్ విషయాలు బాగా శ్రద్ధ కదూ నీకు, అలా ఆడ మగ మధ్య ఆకర్షణ కలగడం, అది ప్రేమగా మారడానికి అవకాశం అంట కదూ అని మెలికలు తిరుగుతూ చెబుతూ ఉన్న తన్మయి మాటలకు నవ్వుతూ పైకి లేచాడు యోగేంద్ర. అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. నేను అది లెసన్ లాగానే నేర్చుకున్నాను. కానీ నీలాగా అంత తెలివిగా లోతుగా ఆలోచించలేదు. అందుకని నాకు ఏమీ తెలియదు అన్నాడు నవ్వుకుంటూ లోలోపల, పైకి మాత్రం గంభీరంగా ఉంటూ యోగేంద్ర. ప్రస్తుతానికి పరీక్షలు వస్తున్నాయి, జాగ్రత్తగా చదవాలి కదూ అంటూ ఇక వెళ్ళొచ్చు అన్నట్లుగా చెప్పాడు యోగేంద్ర. ముందే నేనంటే యోగేంద్రకి చాలా ఇష్టమని తనకు తానుగా ఒప్పుకుంది కాలేజ్లో. మరి ఏ అమ్మాయి యోగేంద్ర వైపు చూడడం ఆమెకు ఇష్టం లేదు. కానీ ఈ యోగి తన వైపు చూడనే చూడడు. ఇలా అవుతాడని కాబోలు ముందే యోగేంద్ర అని పేరు పెట్టారు. ఇంతకన్నా ఒక అమ్మాయి తన ప్రేమను ఎలా చెప్తుంది? నిన్నే ఇష్టపడ్డాను అనే రాగం తీసుకుంది మనసులో తన్మయి. నిజమే, ఇన్ని మంచి క్వాలిటీలు ఉన్న అబ్బాయి ఈ రోజుల్లో దొరకాలి అంటే చాలా కష్టం కదూ. ప్రయత్నిస్తూ ఉంటాను, నిన్ను మాత్రం వదలను, ఎక్కడైనా పట్టుకుంటాను అనుకుంటూ ఉంటుంది తన్మయి. కానీ నేటి కాలంలో కొంతమంది అమ్మాయిలు, అబ్బాయిలు ప్రేమించాలంటే కారు ఉండాలి, పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, రాజ్ మహల్ లాంటి ఇల్లు ఉండాలి, ఇంకా నాగరికత బాగా తెలిసినవాడు కూడా అయి ఉండాలి. కాలానుగుణంగా వచ్చిన కుర్రవాళ్ళలో మార్పులు ఏవీ కనిపించని యోగేంద్ర తన్మయికి మనస్ఫూర్తిగా నచ్చాడు. యోగేంద్ర ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద అత్త వాళ్ళు రావడంతో వారికి కావాల్సినవి తీసుకువెళ్ళాడు యోగేంద్ర.
ఆనందరావు గారు, అంజలి దంపతులు యోగేంద్ర వైపు చూసి ముచ్చటపడ్డారు. ఎన్నాళ్ళు ఉంటాడు తల్లిదండ్రులను వదిలి వచ్చి వాళ్ళ నానమ్మతో అని అనుకునేవారు. కానీ యోగేంద్రలోని ఓర్పు, నేర్పు చూసి చాలా ముచ్చటపడ్డారు. అది పెద్దవాళ్లకు కూడా సాధ్యం కాని విషయం అని ఖచ్చితంగా చెప్పుకుంటారు. హైదరాబాద్లో తన బిజినెస్ చాలా బాగుందని తన వ్యాపారం గురించి అన్ని విషయాలు చెప్తున్నారు ఆనందరావు గారు. కొన్ని సంవత్సరాల క్రితం విజయవాడ నగర శివార్లలో ఒక మంచి స్థలం తక్కువ ధరకి వస్తుంటే అత్తగారికి చెప్పి ఆ స్థలం వాళ్ళు కొనుక్కునేలా చేశాడు ఆనందరావు. ప్లాట్ల బిజినెస్ కూడా చేస్తాడు. ఇప్పుడు ఆ స్థలం చాలా ధర పలుకుతుంది అత్తయ్య గారు. యోగేంద్ర చదివే కాలేజీ దగ్గరలోనే మంచి ఇల్లు ఉంది. కొత్తగా కట్టించి అమ్ముతున్నారు అంటూ విషయాన్ని చెప్పాడు ఆనందరావు. ఆనందరావు ఎప్పుడూ కూడా మంచి జరిగే పనులు సూచిస్తారు అన్న విషయం తెలుసు సీతమ్మ గారికి. అంజలి మాట్లాడుతూ అలా తీసుకోవడం మంచిదమ్మా. యోగేంద్రకు చదువు పూర్తి అవ్వాలి. తర్వాత వాడి జీవితానికి కూడా వచ్చే వాళ్లకు ఆనందం ఉండాలి కదూ. ఇటువంటి ఇల్లు కొనుక్కొని ఉంచుకుంటే మంచిదేమో అనిపిస్తుంది అన్నది అంజలి. అంజలి మాట్లాడుతూ తమ్ముడు ఫోన్ చేశాడు జాన్వీకి సంబంధం కోసం అంటూ చెప్పింది. ఆనందరావు గారు అంజలి వాళ్ళ అబ్బాయి అవినాష్ హైదరాబాద్లోనే మంచి ఉద్యోగం చేస్తున్నాడు. చెప్పాలంటే బాగా కలిగిన సంబంధం కింద లెక్క. కూతురి మాటలకి మరి పూర్ణిమ మాట్లాడిందా అన్నారు సీతమ్మ గారు. అక్కడే ఉండి తమ్ముడితో మాట్లాడిస్తుంది. నాకు అర్థమైంది, నాకు ఇష్టమే కానీ జాన్వీ పద్ధతుల వల్ల ఇబ్బంది పడతాడేమో అవినాష్, వాడికి కోపం ఎక్కువ. జాన్వీకి అర్థం చేసుకునే విధానం తక్కువ కదమ్మా అన్నది అంజలి ఆలోచనగా. తెలివిగా ఒప్పుకుంటే మార్పు వచ్చే లక్షణం ఉంది. నిజం చెప్పాలంటే అది అమాయకత్వమే. ముందు వెనుక గ్రహించదు. అవగాహన లేని తల్లి ఏది చెప్తే అది నమ్మేస్తుంది అన్నారు సీతమ్మ గారు.
అదే అత్తయ్య గారు, మిమ్మల్ని పట్టించుకోని పూర్ణిమ పెంపకంలో పెరిగిన అమ్మాయి రేపు మీ అమ్మాయిని కూడా ఎలా పట్టించుకుంటుంది జాన్వీ అంటున్నారు ఆనందరావు గారు.
ఆ మాటలు అన్నీ వింటున్న యోగేంద్ర నవ్వుతూ లోపలికి వచ్చాడు.
మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.